హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది ప్లేన్ లాంగ్ చైన్ నెక్లెస్. ఇది ఇప్పట్లో చేసింది కాదు, ఇది ఒక ఆరు ఏడు సంవత్సరాల క్రితం చేసినటువంటి లాంగ్ చైన్ నెక్లెస్ ఇది. అయితే ఏంటంటే వాళ్ళకి కొత్తగా కనిపించడానికి పాలిష్ పెట్టమని చెప్పారు. సో ఇది కొత్తది కాదు, ఇది ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ కింది ఐటమ్. ఇది పాతగా ఉందంటే కొద్దిగా పాలిష్ పెట్టమని ఇచ్చారు నాకు. సో దీన్ని పాలిష్ పెట్టిన కస్టమర్కి ఇచ్చేస్తాను అన్నమాట. దీని వెయిట్ వచ్చేసి మనకి అప్పుడు ఎంతనో చేశాను, మర్చిపోయా. ఓన్లీ నెక్లెస్ వచ్చేసి seventeen point eight hundred milli, అంటే పద్దెనిమిది గ్రాములకి ఒక టూ హండ్రెడ్ మిల్లీ తక్కువ ఉంది. తర్వాత వచ్చేసి లాంగ్ చైన్. లాంగ్ చైన్ వచ్చేసి forty two point five hundred milli, అంటే నలభై రెండు గ్రాముల నాలుగు తులాల రెండు గ్రాముల నర. ఓన్లీ లాంగ్ చైన్ వచ్చేసి మనకి రెండు కలిపి సిక్స్టీ పాయింట్ త్రీ, అంటే ఆరు తులాల మూడు వందల మిల్లీగ్రాములు రెండు కలిపి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా బయట ఎవరికైనా పాలిష్కి ఇచ్చేటప్పుడు ఈ విధంగా వెయిట్ చూసుకొని పాలిష్కి ఇవ్వండి. పాలిష్ అయిపోయిన తర్వాత కూడా వెయిట్ చూసుకొని చూసుకుంటే బాగుంటుంది. సో మనకి ఈ పైన త్రీ హండ్రెడ్ మిల్లీ ఉంది కదా, అది మనకు పాలిష్లో తగ్గితే తగ్గు తగ్గుతుంది. ఎందుకు అని అంటే ఇది వాళ్ళు ఎప్పటి నుంచో వేసుకుంటున్నారు కాబట్టి ఇందులో కొద్దిగా మురికి అనేది ఉంటుంది అన్నమాట.
ఇందులో కొద్దిగా మురికి అనేది ఆ పెయింట్ ఉంది కదా, ఎనామిల్ పెయింట్, అదంతా పోతుంది అనమాట. సో దానివల్ల ఏమన్నా తక్కువ అయితే అవుతుంది. అంతేకాకుండా మరి గ్రాములు గ్రాములుగా వెయిట్ తక్కువ వస్తుందంటే మాత్రం కొద్దిగా జాగ్రత్త పడాల్సిందే. మామూలుగా ఈ త్రీ హండ్రెడ్ మళ్ళీ ఒక్కొక్కసారి ఫైవ్ హండ్రెడ్ మిల్లీ వరకు కూడా మనకి వెయిట్లో పాలిష్ చేసేటప్పుడు తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మురికి ఓన్లీ కేవలం మురికి మాత్రమే పోతుంది, దానికంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లేదు గ్రాములు గ్రాములు తగ్గితే మాత్రం కొద్దిగా ఆలోచించదగ్గ విషయమే. ఫ్రెండ్స్, మ్యాక్సిమం తెలిసిన వాళ్ళకి ఇచ్చి పాలిష్ చేయించుకోవడం చాలా ఉత్తమమైన పని. మామూలుగా ఇంటి దగ్గరకు వచ్చి మేము పాలిష్ చేస్తాము, తక్కువ ధరకు చేస్తామని వస్తారు చూడు, వాళ్ళకు అసలు ఇవ్వకండి, చాలా మోసపోతారు మీరు. తర్వాత మీ ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.